నమస్తే అండి. ఈరోజు చెప్పబోయే కథ చిన్న, రచన జి లక్ష్మి గారు. ఇక కథలోకి వెళ్దామా? అమ్మగారు అమ్మగారు కూరగాయలండి. కూరగాయలమ్మాయి కేకలు విని శరత్ పేపర్లోంచి విసుగ్గా చూశాడు. భార్గవి వస్తున్న జాడ ఎక్కడా కనిపించలేదు. కూరలమ్మాయి మళ్ళీ కేక పెట్టడంతో ఇక తప్పదన్నట్లు పేపర్ పక్కన పెట్టేసి హాల్లోంచి లేచి వంటగదిలోకి వెళ్ళాడు. భార్గవి అక్కడ లేదు. బెడ్రూమ్, బాత్రూమ్, వెనుక వరండా అన్నీ చూశాడు, ఎక్కడా లేదు. టేబుల్ మీద ఉండే సెల్ కూడా లేదు. సిగ్నల్స్ సరిగ్గా లేకపోతే డాబా మీదకు వెళ్ళడం కద్దు. ఒకవేళ డాబా పైన ఉందేమో అనుకుంటూ మెట్లెక్కుతున్నవాడల్లా భార్గవి గొంతు విని ఆగిపోయాడు. ప్రయోగాలు ప్రయోగాలు ప్రయోగాలు, జీవితమంతా ప్రయోగాలతోనే సరిపోతోంది. ప్రయోగాలు ఇరవైలోనూ ముప్పైలోనూ చేయాలి, నలభై కల్లా జీవితంలో సెటిల్ అయిపోవాలంటారు. నలభయో వడిలో పడి ఓవైపు పిల్లలు ఎదిగి వస్తుంటే ఏదైనా స్థిరమైన ఉద్యోగము సంపాదనో చూసుకోవాలి కానీ ఇంకా జీవితంలో ప్రయోగాలు చేస్తానంటే ఎలా? ఇక నా వల్ల కాదు చిన్న, విసిగిపోయాను. మొదట స్కూల్ అన్నారు. అన్ని స్కూళ్ళలాగే ఎక్కువ ఫీజులు తీసుకోవడం ఆదర్శం కాదన్నారు. తర్వాత నష్టం వచ్చింది, స్కూల్ ఇంకెవరికో ఇచ్చేస్తున్నా అన్నారు. కొంతకాలం పబ్లిషింగ్ యూనిట్ అన్నారు, అందులోనూ నష్టం అన్నారు. తర్వాత ఇంకేదో బిజినెస్ అన్నారు. ఈ గొడవలన్నీ ఎందుకంటే ఏదైనా జాబ్ చేసుకోవచ్చు కదా అంటే ఒకళ్ళ కింద నేను పనిచేయను అంటారు. నాకు ఈ టీచర్ ఉద్యోగం అన్నా ఉండబట్టి నేను పిల్లలు బతికిపోయాం, లేకపోతే ఈ ప్రయోగాలతో ఏమైపోయి ఉండేవాళ్ళము. తెలివితేటలు మంచితనం ఉండి ఏం లాభం? స్థిరత్వం నిలకడతనం లేకపోయాక పరిస్థితులన్నీ బాగుంటే తనంత వారు ఉండరు. బజార్లో వస్తువులన్నీ ఇంట్లో ఉండాల్సిందే, లేకపోతే ఇంట్లోని వస్తువులన్నీ మళ్ళీ బజారుకు. ఇదంతా చూస్తుంటే నేను స్థిమితంగా ఉండలేకపోతున్నాను. ఎందుకు ఈ ప్రయోగాలు అంటే వినరు. రిస్క్ తీసుకోకపోతే ఎలా అంటారు. తనతో పాటే మొత్తం కుటుంబాన్నంతా నదిలో నావలాగా కుదిపేస్తుంటారు. జీవితం అన్నాక ఆ మాత్రం ఆటుపోట్లు సహజం. ఓపిక పట్టు అంటారు అందరూ. చివరికి అమ్మా నాన్న కూడా అదే మాట. ఇంకేం ఓపిక పట్టను, ఎంతకాలం పట్టను. ఇక వినలేక శరత్ గబగబా మెట్లు దిగి వచ్చేశాడు. అతని మనసు పరిపరి విధాలా పోయింది. ఏమైంది భార్గవికి ఈ మధ్య? అయితే చిటపటలాడిపోతుంది, లేకపోతే ముభావంగా ఉండిపోతోంది తప్ప ఇది వరకటిలా నవ్వడం కూడా మర్చిపోయింది. పెళ్ళైన కొత్తల్లో అరవిరిసిన నందివర్ధనంలా ఉండేది. ఇప్పుడు ఏదో మబ్బు కమ్మినట్టు ముఖంలో ఏవో నీలి నీడలు. ఇదంతా తన మీద అసంతృప్తితోనేనా? అయినా ఇప్పుడు తనేం తక్కువ చేశాడని? తన బ్యాడ్ లక్, ఏదీ కలిసి రావడం లేదు. అయినా పడే తిప్పలేవో తనే పడుతున్నాడు, తన డబ్బే నష్టపోతున్నాడు. అంత మాత్రాన అది అందరికీ చెప్పుకోవాలా?
అవును, ఇందాక ఏంటి చిన్న అని కదు అంది. ఈ చిన్న ఎవరు? తమ బంధువు బంధువుల్లో కానీ స్నేహితుల్లో కానీ ఆ పేరు కలవారు ఎవరూ లేరు. కనీసం ఎవరిని ముద్దుగా కూడా ఆ పేరుతో పిలవరు. మరి చిన్న ఎవరు? ఇంట్లోని విషయాలన్నీ అంత వివరంగా పూసగుచ్చినట్లు అతనికి చెప్పాల్సిన అవసరం ఏముంది? భార్గవికి ఏది మనసులో దాచుకునే అలవాటు లేదు. చిన్న అనే ఫ్రెండ్ ఉన్నట్టు కూడా ఎప్పుడూ అనలేదే. ఇంతకీ చిన్న అంటే ఆడా మగా? శరత్ మనసు అనుమానంతో భగ్గుమంది. ఒకవేళ అతను భార్గవికి స్నేహితుడేమో. శరత్ ఆలోచనల్లో ఉండగానే భార్గవి ఇంట్లోకి అడుగుపెట్టింది. ఆమె ముఖం అంతకు ముందులా కాక ప్రసన్నంగా తేటగా ఉంది. అది కూడా శరత్ దృష్టిని దాటిపోలేదు. కూరగాయలమ్మ ఇప్పటి వరకు అరిచి అరిచి వెళ్ళింది, తర్వాత తీసుకుంటానని చెప్పాను, ఆమె ముఖం వంక చూస్తూ చెప్పాడు శరత్. అక్కర్లేదు, ఉన్నాయి ముభావంగా చెప్పి వంటింట్లోకి వెళ్ళిపోయింది భార్గవి. ఆమె ఫోన్ గురించి ఏదైనా అంటే ఎవరితో మాట్లాడుతున్నావని క్యాజువల్గా అడిగినట్లు అడగవచ్చనుకున్నాడు. కానీ భార్గవి అందుకు అవకాశం ఇవ్వలేదు. శరత్ భార్గవికి మేనమామ కొడుకు. భార్గవి చిన్నప్పటి నుంచి శరత్ భార్య అన్నట్టే పెరిగింది. ఇంజనీరింగ్ చదివి ఉద్యోగం చూసుకోకుండా బిజినెస్ చేయాలనుకుంటున్నాను అని శరత్ అన్నప్పుడే భార్గవి అమ్మా నాన్న కొంచెం ఆలోచనలో పడ్డారు. కానీ భార్గవికి శరత్ మీద ఉన్న ప్రేమతో అది అంత అభ్యంతరం అనిపించలేదు. జాబ్ పేరుతో వేరే ఊరు వెళ్ళడానికన్నా సొంత ఊళ్ళో బిజినెస్ అయితే బాగుంటుంది కదా అని తండ్రి తల్లిదండ్రులకు నచ్చచెప్పి ఒప్పించి మరీ శరత్ను పెళ్లి చేసుకుంది. పెద్ద ఒడిదుడుకులు లేకుండా పదేళ్ల పాటు వాళ్ళ జీవితం సాఫీగానే సాగింది. శరత్ మంచితనాన్ని ఆసరాగా తీసుకొని పార్ట్నర్ మోసం చేయడంతో శరత్ కోలుకోలేని దెబ్బతిన్నాడు. తర్వాత అతని దురదృష్టం ఏ పని చేసినా అన్నీ ఎదురొస్తున్నాయి. జీవితం ఏదో నడిచిపోతోంది తప్ప అనుకున్నది అనుకున్నట్లుగా ఏదీ కలిసి రాలేదు. చిన్న చిన్న అప్పులు చేయడం, వడ్డీలు కట్టాల్సి రావడం, రోజువారీ ప్రశాంత జీవితాన్ని ఒడిదుడుకుల్లో పడేయడంతో ఇంట్లో చిరాకులు పరాకులు ఎక్కువయ్యాయి. భార్గవి నోరు విప్పి ఏది చెప్పకపోయినా ఆమె తల్లిదండ్రులు అడపాదడపా ఆర్థికంగా సహాయం చేస్తూనే వచ్చారు. భార్గవికి ఏ కష్టం కలగకుండా వాళ్ళు ఎంత చూస్తూ వచ్చినా శరత్ మూలంగా ఎప్పుడూ ఏదో ఒక గొడవ, ప్రశాంతంగా ఉన్న నీటిలో రాయి వేసినట్టు. ఈ మధ్య భార్గవికి మరీ అసహనం పెరిగిపోతోంది. శరత్ చేస్తున్న ఏ పనిని ఆమె మనస్ఫూర్తిగా హర్షించలేకపోతోంది. అతని మీద ఆమెకు నమ్మకం పోయింది. ఒకప్పుడు ఏ పని చేయాలన్నా, ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఇద్దరూ ఆలోచించి నిర్ణయం తీసుకునేవారు. ఫ్రెండ్స్ అంతా నవ్వేవాళ్ళు. మిస్సమ్మలో రామారావు సావిత్రిలాగా సంప్రదించుకోకుండా వీళ్ళిద్దరూ ఏ పని చేయరంటూ. అలాంటిది ఏదో మంత్రం వేసినట్టు ఆ పరిస్థితి పోయి ఇద్దరూ కూర్చొని మాట్లాడుకోవడం అనేది ఇప్పుడు దాదాపు అరుదైపోతుంది. గెలుపు మనుషుల్ని దగ్గరికి చేర్చినట్టు ఓటమి చేర్చదు. పైగా కనపడని అడ్డుగోడల్ని లేపుతుంది. అంతవరకు ఏకాభిప్రాయంగా ఉన్న మాట ఇప్పుడు రెండు చీలడం మొదలయ్యింది.
శరత్ ఏదన్నా కొత్త నిర్ణయం తీసుకుంటున్నాడంటే చాలు భార్గవి చిగురుటాకులా కంపించిపోతోంది. శరత్ చెప్పేవన్నీ చేసేవన్నీ సిద్ధాంతపరంగా కరెక్టే, ఆ విషయంలో భార్గవికి ఏం అనుమానం లేదు. అయితే వాటి ఆచరణలో కొత్తదారి తొక్కడంలో శరత్ తమ జీవితాన్ని ఎక్కడ ఇంకా కష్టాల పాలు చేస్తాడో అనేదే ఆమె భయం. అయితే ఆ విషయాన్ని నేరుగా అతనితో చెప్పి ఒప్పించడం కష్టం. ఆ సంఘర్షణలో భార్గవి విపరీతంగా నలిగిపోతోంది. ఈ మధ్య భార్గవి సెల్ ఫోన్లో మాట్లాడటం ఎక్కువైంది. అంతకుముందు తను సెల్లో మాట్లాడుతుంటే ఎందుకు అంతసేపు సెల్లో మాట్లాడతారు, సెల్లో ఎక్కువసేపు మాట్లాడటం మంచిది కాదని, ఓవైపు పేపర్లు మొత్తుకుంటుంటే ల్యాండ్ ఫోన్ వాడొచ్చుగా అనేది. ఇప్పుడు తను చిటికీ మాటికి సెల్లే పట్టుకుంటోంది. పైగా సెల్ తీసుకుని డాబా మీదకు వెళ్ళిందంటే అరగంట కానీ రాదు. అందులోని ఏదన్నా చిన్న మాట పట్టింపు వచ్చిందంటే చాలు సెల్ తీసుకుని చెరచెర డాబా మీదకు వెళ్ళిపోతుంది. ఇదంతా చిన్నగాడితో మాట్లాడడానికేనేమో. శరత్ రోషంతో ఉడికిపోయాడు. టెన్త్ క్లాస్ రిజల్ట్స్ వచ్చాయి. చైతన్య సిటీ ఫస్ట్ రావడంతో భార్గవి సంబరపడిపోయింది. వాడన్నా ఏ ఇంజనీరింగో చదివి లైఫ్లో త్వరగా సెటిల్ అయితే ఒక బాధ్యత తీరినట్టే అనుకుంది. కానీ వాడిని చైతన్యలోనో నారాయణలోనో చేర్చుదామంటే శరత్ ససేమిరా ఒప్పుకోలేదు. అవి కాలేజీలు కావు, కోళ్లఫారాలు. పిల్లల్ని రుద్ది రుద్ది హింస పెట్టడం తప్ప వాళ్ళు చేసేది లేదు. అంతకన్నా ఏ గవర్నమెంట్ కాలేజీలో చేర్పించినా ఆడుతూ పాడుతూ హాయిగా చదువుకుంటాడు. అసలు ఎంసెట్ కూడా రాయించొద్దు, ఏమందరూ ఇంజనీర్లే అవ్వాలా? మిగిలిన ఉద్యోగాలు ఉద్యోగాలు కాదా? అసలు స్పార్క్ అనేది ఉంటే ఏది చదివినా షైన్ అవుతాడు అంటూ ఆర్గ్యూ చేశాడు. ఇది మంచి ఆలోచన అని తన ఫ్రెండ్స్ అందరూ సపోర్ట్ చేశారని చెప్పాడు. అతనితో వాదించి వాదించి భార్గవికి విసుగొచ్చింది. నేను చెప్పేది చెప్పాను, తర్వాత మీ ఇష్టం అంటూ సెల్ తీసుకుని డాబాపైకి వెళ్ళిపోయింది. ఇన్నాళ్ళు తన జీవితంతో ప్రయోగాలు చేశారు. ఇప్పుడు పిల్లల జీవితంతో ప్రయోగాలు మొదలుపెట్టారు. బాబుని ఎంసెట్లో చేర్పించరట, ఇంజనీరింగ్ చేయించరట. ఇదెక్కడిగోలో అర్థం కావడం లేదు. చిన్న నా జీవితంలోనే ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయో అర్థం కావడం లేదు. నిజానికి శరత్ అంటున్నవన్నీ నిజమే. అవన్నీ మేము ఎప్పుడూ అనుకుంటున్నవే. ఏ ఇంటర్ స్టూడెంటు హాస్టల్లో ఆత్మహత్య చేసుకుంటున్నాడని టీవీలో వస్తుంటే ప్రాణం చివుక్కుమనేది. అన్నిటినీ తిట్టుకున్నదే. కానీ ఎన్ని అనుకున్నా ఇంకో ఆల్టర్నేటివ్ ఏముంది? ఇంటర్ తర్వాత ఎంసెట్ వద్దంటే సరైన ఆల్టర్నేటివ్ ఏముంది? ఒకవేళ అనుకున్నట్టు అందులోనూ లైన్ కుదరకపోతే వాడి లైఫ్ ఏం కావాలి? వాడన్నా త్వరగా జీవితంలో స్థిరపడాలని కోరుకుంటుంటే ఇప్పుడు ఈ ప్రయోగాలు చేసే స్థితిలో మేము ఉన్నామా? ఆ సపోర్ట్ చేసిన ఫ్రెండ్స్ అందరూ వాళ్ళ పిల్లల్ని చైతన్య నారాయణలోనే చదివిస్తున్నారు కానీ గవర్నమెంట్ కాలేజీలో చదివించడం లేదు. పైగా ఇంటెన్సివ్ కోచింగ్, ఐఐటి అంటూ ఇంకా స్పెషల్ కోచింగ్ ఇప్పిస్తున్నారు. శరత్కు ఆ మాత్రం అర్థం కాదా?
అన్నిటికీ ఒకటే మొండి పట్టు. చెప్పి చెప్పి నా నోరు నొప్పి పుట్టాల్సిందే తప్ప తను మారదు. ఇదంతా అనవసర కంఠశోష అని తెలుసు. కనీసం ఇలా చెప్పుకుంటేనన్నా మనసులోని బాధ తగ్గి కొంచెం రిలీఫ్ వస్తుంది. లేకపోతే ఏ డిప్రెషన్తోనో ఎప్పుడో పిచ్చెక్కిపోయి ఉండేది. సంభాషణ చివరికి వస్తున్నట్టు అర్థమై శరత్ గబగబా ఇంట్లోకి వచ్చేశాడు. భార్గవి సెల్ తీసుకుని డాబా మీదకు వెళ్ళగానే శరత్ స్థిమితంగా ఉండలేకపోయాడు. భార్గవి మళ్ళీ ఆ చిన్నాతో మాట్లాడుతుందేమో అనుకున్నాడు. అందుకే భార్గవిని వెళ్ళనిచ్చి కాసేపు ఆగి తను డాబాపైకి వెళ్ళాడు. డాబా మీద ఉన్న దిమ్మల్లో ఒకదాని మీద కూర్చొని అటువైపు తిరిగి మాట్లాడుతోంది భార్గవి. శరత్ అనుకున్నది నిజమే, ఆమె చిన్నాతోనే మాట్లాడుతుంది. అదే నిర్ధారణ చేసుకుని కిందకు దిగి వచ్చేశాడు. అతని మనసు భగభగా మండిపోతోంది. ఎవరి చిన్న? ఎందుకు భార్గవి మాటిమాటికి అతన్ని తమ జీవితం మధ్యలోకి తీసుకొస్తోంది? ఇట్లా ఇంట్లోని విషయాలన్నీ పరాయి వాళ్ళకి ఎందుకు చెప్పడం? ఇద్దరం చులకనైపోరు. ఇదివరకు తను ఎవరితోనన్నా ఏదన్నా చెబుతుంటే ఎందుకన్నీ అట్లా అందరితో చెప్తారు, మీకు అసలు ఏది చెప్పాలో ఏది చెప్పకూడదో కొంచెం కూడా తెలియదు అంటూ తనను కేకలేసేది. ఇప్పుడు తనే అన్నీ పూసగుచ్చుతుంది. కానీ చెప్పని చెప్పని ఈవిడేం చెప్తుందో ఆయనేం చేస్తాడో అది చూస్తాను మనసులోనే పళ్ళు నూరుకున్నాడు శరత్. ఈసారి మాట్లాడని అప్పుడు చెప్తాను తన పని మనసులోనే నిర్ణయం చేసుకున్నాడు. చిన్న ఇప్పుడు చూడు, కథ మళ్ళీ మొదటికి వచ్చింది. ఇప్పటి వరకు అయింది చాలలేదు, మళ్ళీ స్కూల్ పెడతారట. అసలు ఆ స్కూల్ మూలంగానే మొదట పెద్ద దెబ్బ తిన్నాం, మళ్ళీ అదంతా మర్చిపోయారు. ఇప్పుడున్న స్కూల్స్ ఏమీ బాగలేవట. గవర్నమెంట్ స్కూల్స్ సరైన టీచర్లు లేక బాగాలేకపోతే ప్రైవేట్ స్కూల్స్ పోటీలు పడి ఫీజులు పెంచేయడమే కాక పిల్లలకి బాగా చదవమని ఒత్తిడి పెంచేస్తున్నాయట. దీనికి విరుద్ధంగా తను ఓ మంచి స్కూల్ అంటే ఎలా ఉండాలో చెప్పదలుచుకున్నారట. అందుకే స్కూల్ పెడతారట. ఇంకా నా వల్ల కాదు, ఇప్పటికే పళ్ళు బిగువన జీవితాన్ని నెట్టుకొస్తున్నాను. ఇక ఈ ప్రయోగాలు నేను తట్టుకోలేను, ఓపిక అయిపోతోంది. మాట్లాడుతున్న భార్గవి చటుక్కున ఆపేసింది. ఎదురుగా నిప్పులు కక్కుతున్న కళ్ళతో శరత్. భార్గవి ఏం మాట్లాడకుండా బొమ్మలా అలాగే చూస్తుండిపోయింది. శరత్ ఆమె కేసి విజయ గర్వంతో చూసి ఆమె చేతిలోని సెల్ లాక్కున్నంత పనిచేశాడు. ఆమె ఎవరితో మాట్లాడుతుందో తెలుసుకోవడానికి సెల్ ఆన్ చేసి చూశాడు. అప్ప అప్పటికీ భార్గవి నోరు మెదపలేదు. అతని వైపే చూస్తూ నిల్చుంది. సెల్ గబగబా నొక్కి చూసిన శరత్ తెల్లబోయాడు. అందులో క్రితం రోజు రాత్రి భార్గవి వాళ్ళమ్మతో మాట్లాడినదే లాస్ట్ కాల్ అన్నట్టు ఉండటం చూసి. ఇంతేనండి కథ. కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని మంచి మంచి కథలను వినండి.